ఉష చాలా అందమైన అమ్మాయి. ఆవిడలాగే ఉష ఇష్టంగా పెంచుకున్న ఉద్యానవనం కూడా ఎంతో అందంగా రకరకాల పూల మొక్కలతో శోభాయమానంగా ఉంది. వారిది చిన్న గ్రామం. ఉషకి తన ఉద్యానవనంలోని పూల మొక్కలంటే ప్రాణం. వాటిని తన స్నేహితులులాగా భావించేది. వాటితో ప్రేమగా మాట్లాడేది. స్నేహితులతో మాట్లాడినట్లుగానే అవి హాయిగా ఊగుతుంటే తన మాటలకి ఊకొడుతున్నాయని భావించి మురిసిపోయేది. ఉష నివసిస్తున్న గ్రామానికి రవి అనే యువకుడు వచ్చాడు. అతను రచయిత, కవి. గ్రామాలలో ప్రజలు వారి జీవన విధానం మీద నవల రాస్తున్నాడు. ఆ పనిలో భాగంగా గ్రామానికి వచ్చాడు. ప్రతిరోజు గ్రామం అంతా తిరిగేవాడు. తరచుగా ఉష ఉద్యానవనం దగ్గరికి వచ్చి ఆగి తోట అందాన్ని ఆస్వాదించేవాడు. ఒకరోజు ఉద్యానవనంలో పూల మొక్కలకు నీళ్లు పోస్తున్న ఉషను చూసి, మీ తోట స్వర్గంలా ఉందండి అన్నాడు రవి. ఉష నవ్వి ధన్యవాదాలు అంది సిగ్గుమొగ్గలవుతూ. ఈ తోట నాకు దేవాలయం. మీరు మా తోటలోకి వచ్చి దగ్గర నుంచి అంతా చూడాలనుకుంటున్నారా అని అడిగింది ఆహ్వానపూర్వకంగా. అది మొదలు రవి ఉషని ప్రతిరోజు పలకరించడం, మాట్లాడుకోవడం, క్రమేపీ వారి అభిప్రాయాలు, ఆశలు, కోరికలు, లక్ష్యాలు పంచుకోవడం, భావాలు కలిసి ప్రేమలో పడడం మొత్తం జరిగిపోయింది చకచక. రవి నవల పూర్తి కావచ్చింది. తన ఊరికి తిరిగి వెళ్ళిపోయే సమయం వచ్చింది. ఇంకా కొన్ని వారాలు అనుకుంటుండగా అన్నీ మనం అనుకున్నట్లు జరిగితే జీవితం ఎలా అవుతుంది? అందుకే కరువు, తీవ్రమైన నీటి ఎద్దడి, తాగడానికి నీరు దొరకని పరిస్థితి వచ్చింది. నీరు లేక ఉష ఉద్యానవనం ఎండిపోయింది. పచ్చని తోట ఎడారిని తలపించసాగింది. తోట ఎండిపోవడం ఉష తట్టుకోలేకపోయింది. తను కూడా నిద్రాహారాలు మానేసి కృంగి కృషించిపోయింది. ఒకవైపు రవికి ఇంటికి వెళ్ళే సమయం దగ్గర పడింది. అతని నవలని పుస్తక రూపంలో తీసుకురావాలి, అది అతని కల. ఇటు చూస్తే ప్రేమించిన ఉష కృంగిపోయింది. ఉద్యానవనం ఎండిపోవడంతో ఉష పరిస్థితి దీనంగా అయింది. ఉష తోటని అంతలా ప్రేమించింది. రవి ఉషని తన ఇంటికి తీసుకుపోవాలని ప్రయత్నించాడు. ఉష ససేమిరా అంది. నా నవల అచ్చువేసి నా కల నెరవేర్చుకోవడం కన్నా నేను ప్రేమించిన అమ్మాయిని, ఆవిడ బాధని దూరం చేయడం ముఖ్యం అనుకున్న రవి ఉషని దగ్గరికి తీసుకుని, ఉషా, ప్రేమంటే ఎన్నిసార్లు ఓడిపోయామని కాదు, ప్రేమ కోసం ఎన్నిసార్లు పోరాడి తిరిగి లేచాం అనేది ముఖ్యం అని ఉషలో ధైర్యాన్ని నింపాడు. ఉష కోసం ఆమె ప్రేమించిన తోటను కాపాడాలని సంకల్పించి నగరం నుండి ఆధునిక బోరుబావి పరికరాన్ని తెప్పించి బోరుబావి వేయించాడు. డ్రిప్ ఇరిగేషన్ సదుపాయం ఏర్పాటు చేశాడు. క్రమంగా తోటను ఇద్దరు కలిసి పునరుజ్జీవింపజేశారు. సవాళ్లను ఎదుర్కొని తోటని మరియు ఉషమోములో సంతోషాన్ని తిరిగి తీసుకువచ్చాడు రవి. దాంతో వారి ప్రేమ మరింత బలపడింది. ఒక తోటలాగే ప్రేమకు కూడా నిరంతర సంరక్షణ అవసరం అని ఇద్దరూ గ్రహించారు. ఏపుగా పెరిగిన ఉద్యానవనం పూల హర్షధ్వానాల మధ్య వారు వివాహబంధంతో ఏకమయ్యారు. ఊరందరికీ ఆదర్శప్రాయులయ్యారు. సహనం, దయ, అంకిత భావం పెంపొందించుకుంటే సమాజంలో ప్రేమ భావం పెరుగుతుందని నిరూపించారు.